అందరికీ నమస్కారం. Welcome to Aviyan Story World. దరి చేరవా ప్రేమ తదుపరి భాగం. ప్రకాష్, ఇప్పుడు ఏమంటావా ఆది? రేపు గుడిలో ఎంగేజ్మెంట్, వస్తావా రావా ఏదో ఒకటి చెప్పు. ఆది, నాకు కొంచెం టైం ఇవ్వండి, ఈవినింగ్ చెప్తాను. అశ్విన్ రూమ్స్ బుక్ చేయి, వీళ్ళందరినీ హోటల్కి తీసుకెళ్ళు, మామ్ నువ్వు నాతో రా. ప్రకాష్, చూడాది, ఇన్ని రోజులు ఒక నమ్మకం నాకు, నా కొడుకు ఏం చేసినా కరెక్ట్గానే చేస్తాడు అని. నా మాట మీద గౌరవం ఉంటే పెళ్లి కొప్పు. దీప, మా రూమ్లో ఉంటారా ఆదిత్య? మామ్ డాడ్ వదిన పదండి, ఆంటీ అంకుల్ మీతో ఉంటారని వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ప్రకాష్, నాకు నీ నుండి వస్తాను అనే ఆన్సర్ కావాలి ఆదిత్య. భువన, నేను ఒకసారి దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళొస్తా. సరే అండి అని ఆదిత్య రూమ్లో కూర్చుంటారు ఆవిడ. నీల్, ఆది ఇప్పుడు ఏం చేస్తావు? చూస్తా, మామ్కి కాఫీ తీసుకురా అని రూమ్లోకి వెళ్తాడు. మంచంపై కూర్చున్న భువనగారు ఒడిలో తల పెట్టుకుని పడుకుంటాడు. నీ నిర్ణయం కూడా ఇదేనా మామ్? ఆవిడ ఆదిత్య తల నిమురుతూ, అవన్నీ నాకు తెలియదు నాన్న, నీ హ్యాపీనెస్ ముఖ్యం నాకు. నువ్వు హ్యాపీగా ఉండడానికి నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా నాకు ఓకే, కానీ నువ్వు అలా తాగి నీ ఆరోగ్యం పాడు చేసుకుంటావేమో అని భయంగా ఉందిరా. ఆదిత్య బాధ ఆవిడ తల్లి మనసుకు తెలిసి కళ్ళల్లో నీళ్లు పెట్టుకున్నారు. అంతిష్టం ఆ అమ్మాయి అంటే. ఆదిత్య ఆవిడని ఇంకా గట్టిగా హత్తుకుని, ఇప్పుడే తెలుస్తుంది మామ్, ఎప్పుడూ అదే నా వెనకాల తిరిగేది, తిట్టినా సరే నవ్వుతూ క్లాసెస్కి వెళ్లకుండా మరీ నాతోనే ఉండేది. అప్పుడు నాకు తెలియదు మామ్, నా నందు కదా నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళదు అనుకున్నా. బట్ నన్ను నిజంగా మర్చిపోయి ఎవరినో పెళ్లి చేసుకుంది. నాకు నందు కావాలి మామ్, నా నందు నాకు కావాలి అంటూ అలానే నిద్రపోయాడు ఆదిత్య. ఆదిత్య మాటలకు ఆవిడ కళ్ళల్లో నుండి నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఆ మాటలు విన్న నీళ్ళు కాఫీ పట్టుకుని లోపలికొచ్చి, బాధపడకండి ఆంటీ, కాఫీ తీసుకోండి. ఆవిడ కళ్ళు తుడుచుకుని, అలా ఎలా వెళ్ళిపోతుందిరా ఆ అమ్మాయి, నా ఆదికి ఏం తక్కువ, ఒక్కసారి నాకు కనపడిని నా కొడుకుని ఏడిపించినందుకు చెప్తా తన పని. శ్రీ అశ్విన్ ఎక్కడ నీల్? నీల్, బయటికి వెళ్ళారా ఆంటీ. ఇప్పుడు ఏం చేద్దామంటావు? నీల్, వాడు నందిని విషయంలో పిచ్చిగా ప్రేమించాడు ఆంటీ, ఇప్పుడు సడన్గా దీపతో రిలేషన్ చాలా కష్టం. భువన, కానీ అంకుల్ చాలా పట్టుదలగా ఉన్నారు. వీడి ఫొటోస్ పంపించారెవరో, చాలా బాధపడ్డారు అంకుల్ ఆ ఫొటోస్ చూసి, అందుకే దీపతో పెళ్లి ఫిక్స్ చేశారు. అలా మాట్లాడుకుంటుండగా ప్రకాష్ గారు వస్తారు లోపలికి. నేను మళ్ళీ వస్తా ఆంటీ అని నీల్ అక్కడి నుండి వెళ్తాడు. ప్రకాష్ గారికి చాలా నమ్మకం ఆదిత్య మీద, అంతకు మించి చాలా గర్వం తన కొడుకు తప్పు చేయడు అని. అలాంటి ఆదిత్య నా పరిస్థితిలో చూసి తట్టుకోలేక నందుని మరిపించడానికి సరియు అడగగానే దీపతో పెళ్లి కొప్పుకున్నారు. నేను మార్చుకుంటా, ఆదిత్య యాక్సెప్ట్ చేసే వరకు నేను ఓపిక పడతా అని దీప చెప్పడంతో వీలైనంత తొందరగా వాళ్ళ పెళ్లి ఫిక్స్ చేయాలని చూస్తున్నారు. ప్రకాష్, ఏమంటున్నాడు? భువన, మీరు ఇటొచ్చి కూర్చోండి, మీతో మాట్లాడాలి. నువ్వేం చెప్పినా వాడి ఎంగేజ్మెంట్ చేసుకుని మన ఇంటికి రావాల్సిందే. చూస్తూ చూస్తూ నా కొడుకు తాగుడికి బానిసైపోతుంటే చూస్తూ ఊరుకోలేను. భువనేశ్వరి గారు, అది కాదండి, వాడు ఆ అమ్మాయిని మర్చిపోలేకపోతున్నాడు. ముందు నిద్ర లేచాక వాడు ఏం చెప్తాడో వినండి, ఆ తర్వాత నిర్ణయం తీసుకోండి. వాడిని బలవంత పెట్టి బాధ పెట్టి ఏ పని చేయించద్దు. ఆదిత్య లేచాక మళ్ళీ అందరూ అసెంబుల్ అయ్యారు. పెళ్లి చేసుకుంటాను dad, but I want time. Prakash, కుదరదు, రేపు నీ ఎంగేజ్మెంట్. నేను రెడీగా లేను, నాకు టైం కావాలి, 1 ఇయర్ కావాలి. ఇంకో 1 అవర్లో నేను ఇక్కడి నుండి వెళ్తున్నా, మొబైల్ కూడా తీసుకెళ్ళట్లేదు. ప్రజెంట్ నాకు మనశ్శాంతి కావాలి, అది ఎక్కడ దొరికితే అక్కడికి వెళ్తా. ప్రకాష్, కానీ ఆదిత్య, టెన్షన్ పడకండి, నేనే మీతో మాట్లాడుతూ ఉంటా.
నేనెప్పటికీ ఎమోషనల్గా వీక్ అవ్వను, ఇంకా స్ట్రాంగ్ అయ్యి మీ దగ్గరికి తిరిగి వస్తా. ప్రకాష్, నువ్వేం మాట్లాడవేంటి భువన? అది అంటే మామ్ లగేజ్ ప్యాక్ చేద్దు పదాని ఆవిడని తీసుకుని వెళ్ళిపోయాడు. అనిత, అదేంటన్నయ్య ఏం మాట్లాడరు? పోనీలేమ్మా వచ్చాక చేసుకుంటా అంటున్నాడు కదా. ఆదిత్య అక్కడి నుండి బైక్ తీసుకుని వెళ్ళి అక్కడక్కడ తిరిగి 2 years తర్వాత వాళ్ళ డాడ్ కంపెనీ లాస్ట్లోకి వెళ్ళిందని నీల్ ద్వారా తెలుసుకుని తిరిగి వస్తాడు. అప్పటికే దీప ఆన్సైట్ ఆఫర్ వచ్చేసరికి యూఎస్లో ఉంటుంది. ఆదిత్య లేకపోవడంతో ప్రకాష్ గారిని వదిలెళ్ళడం ఇష్టం లేక నీల్ ఆయన ఇచ్చిన జాబ్ ఆఫర్ యాక్సెప్ట్ చేసి ఆ కంపెనీలోనే ఉంటాడు. 2 ఏళ్ల తర్వాత ఇంటికి వచ్చిన ఆదిత్య చాలా డిఫరెంట్గా కనిపిస్తాడు. ఎవరితో ఎక్కువ మాట్లాడకపోవడం, నైట్ అయితే తాగడం, అమ్మాయిలని గెస్ట్ హౌస్లోనే ఎక్కువ ఉండేవాడు. కేవలం జై కోసం మాత్రమే ఇంటికి రావడం స్టార్ట్ చేస్తాడు. దాంతో సరయుని ఇక్కడే ఉంచేస్తాడు రాజీవ్, కనీసం జైతో ఉన్నప్పుడైనా హ్యాపీగా ఉంటాడని. ఇవన్నీ తెలిసినా మళ్ళీ వెళ్ళిపోతాడేమో అన్న భయంతో ప్రకాష్ భువన గారు కూడా ఏమనడం మానేశారు. వచ్చిన కొన్ని రోజుల తర్వాత అశ్విన్ తనుల మ్యారేజ్ జరుగుతుంది. తర్వాత శ్రీ అపూర్వ పెళ్లి చేసుకుని యుఎస్ వెళ్ళిపోతారు. ఆ ఆలోచనల నుండి తేరుకుని బయటికి వచ్చిన ఆదిత్యకి ఎదురు క్యాబిన్లో సీరియస్గా వర్క్ చేస్తున్న నందిని కనిపిస్తుంది. నీకు పెళ్లి కానప్పుడు లెటర్ ఎందుకు పంపావు, ఎవరైనా నిన్ను ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేశారా అనుకుని తను కూడా వర్క్లో పడతాడు. కాసేపటికి ఫోన్ వస్తే కాల్ మాట్లాడుతూ నందిని క్యాబిన్ వైపు చూస్తుండగా ఎవరితోనో ఫోన్లో గొడవ పడుతుంది. అది చూసిన ఆదిత్య తను మాట్లాడుతున్న కాల్ కట్ చేసి నందినిని పిలుద్దాం అనుకునే లోపు హ్యాండ్ బ్యాగ్ తీసుకుని బయటికి వెళ్ళిపోతుంది. ఆదిత్య కూడా వెనకాల ఫాలో అవుతాడు. బయటికి వెళ్ళిన తనని కారులో ఫాలో అవుతాడు ఆదిత్య. ఒక రెస్టారెంట్ లోపలికి వెళ్తుంది. ఆదిత్య కారు ఆపి లోపలికి వెళ్తూ దీనికి ఏమైనా మెంటలా, లంచ్ చేయడానికి ఇంత దూరం రావాలా అనుకుని లోపల నందిని కోసం వెతుకుతుండగా ఒక టేబుల్ దగ్గర కూర్చున్న అబ్బాయిని హ్యాండ్ బ్యాగ్తో కొడుతుంటే ఆ అబ్బాయి మాత్రం నవ్వుతూ ఉంటాడు. వెంటనే బ్యాగ్ అక్కడ టేబుల్పై పడేసి చైర్లో కూర్చుని ఫేస్ చేతుల్లో దాచుకుని ఏడవడం స్టార్ట్ చేస్తుంది. తను లేచి నందుని సైడ్ నుండి హగ్ చేసుకుంటాడు. పక్క టేబుల్లో కూర్చుని అదంతా చూస్తున్న ఆదిత్యకి వాళ్ళిద్దరి మధ్య ఉన్న రిలేషన్ ఏంటో అర్థం కాలేదు. కానీ నందిని ఏడుస్తుంటే చాలా బాధగా అనిపిస్తుంది అతనికి. అతన్ని కొట్టి ఇదెందుకు ఏడుస్తుంది అనుకుని ఎలా వినాలి వీళ్ళ మాటలు అని అక్కడున్న వెయిటర్ని పిలిచాడు. ఆర్డర్ సార్, నీ మొబైల్ ఒకసారి ఇవ్వు అని తన నెంబర్ డయల్ చేసి కాల్ లిఫ్ట్ చేసి వాళ్ళిద్దరూ మాట్లాడుకునేవి నాకు వినిపించాలి, నీ మొబైల్ అక్కడ పెట్టు సార్, అది నేను అనగానే చెప్పింది చేస్తే హోటల్స్ పేరు విన్నావా? విన్నా సార్, సిటీలోనే టాప్ రెస్టారెంట్. హా, అక్కడ మేనేజర్ పొజిషన్ ఇప్పిస్తా, అది నా ఫ్రెండ్ది. ఓకే సార్ అని అక్కడ ఒక ఎక్వేరియం ఉంటే దాని పక్కన మొబైల్ పెడతాడు. ఏంటి మధు నన్ను కొట్టి నువ్వేడుస్తున్నావు, ఎందుకు చేసావు అచ్యుత్, ఎందుకు ఆదిత్య దగ్గరికి పంపావు, నీకు ముందే తెలుసు కదా ఇది ఆదిత్య ఊరని. అచ్యుత్, తెలుసు. బ్లూటూత్లో వీళ్ళు చెప్పేది వింటున్న ఆదిత్య వీడు పంపితే వచ్చిందా, ఇప్పుడు కూడా నా కోసం రాలేదా, చెప్తా నీ పని అని మనసులో అనుకున్నాడు. నాకేం తెలుసు, ఇక్కడికి రాగానే నువ్వు రికమెండ్ చేసావని బీడబ్ల్యూస్ అని దాని ఫుల్ ఫామ్ కూడా తెలుసుకోకుండా ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యా. అండ్ ఆదిత్య ఇక్కడ ఉంటాడని ఊహించలేదు. ఎందుకు అచ్యుత్ ఇలా చేసావు? చూడు మధు, నీ లైఫ్ ఆదిత్య, అందుకే నేను తనకి దగ్గర చేయాలని తన కంపెనీలో జాబ్ వచ్చేలా చేశా. వెళ్ళు, నీ ఆదిత్యని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండు.
నందు, షటప్ అచ్యుత్. మరి నిత్య? నాకు పెళ్ళైతే నిత్య కస్టడీ నాకు రాదు. మా బావకి నేనే కొత్త పాయింట్ ఇచ్చినట్లు అవుతుంది. చూడు, ఇప్పటికే నా వల్ల చాలా సఫర్ అయ్యాడు. మళ్ళీ నేను ఇప్పుడు సీనియర్ లైఫ్లోకి వెళ్ళి కొత్త ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయలేను. పాపం సీనియర్. అండ్ మా బావ గురించి నీకు ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు కదా. మా బావ ఒక క్రిమినల్. ఇప్పుడు నేను ఆదిత్య దగ్గరికి హెల్ప్ కోసం వెళ్ళి వాడిని ఇందులో ఇరికించలేను. మా బావ వల్ల ఆదిత్యకేమన్నా అయితే జీవితంలో నన్ను నేను క్షమించుకోలేను. 4 రోజుల్లో కోర్టు హీరింగ్. నా నిత్య నా దగ్గర ఉండిపోతుంది. మా బావతో ప్రాబ్లం అని చెప్తే సెక్యూరిటీ కూడా అరేంజ్ చేస్తారని చెప్పి అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అయితే నేను అనుకున్నది చేస్తానని మనసులో అనుకుంటుంది నందు. బాగా ఆలోచించు Madhu. How are you Achyut? Aunty బాగున్నారా అని మాట మార్చేస్తుంది. అచ్యుత్, నువ్వు బాగుంటే మేం బాగున్నట్టే. ఇంకొకసారి ఆదిత్య గురించి ఆలోచించు. నేను చెప్పేది నీ మంచికే. వెళ్తా, జాగ్రత్త అచ్యుత్ అనగానే తినేసి ఇద్దరూ బయలుదేరారు. వెంటనే ఆదిత్య వెయిటర్ని పిలిచి విజిటింగ్ కార్డ్పై ఏదో రాసి తనకిచ్చి రేపు మార్నింగ్ 10కి వెళ్ళి రెస్టారెంట్లో కలువు అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. నందిని కన్నా ముందే ఆఫీస్కి రీచ్ అయ్యాడు. క్యాబిన్లో కూర్చుని తన ఫ్రెండ్కి కాల్ చేశాడు. నేను చెప్పింది ఏం చేశావు? అవతల వ్యక్తి, ఆదిత్య తను నందినినే, కాకపోతే అందరూ మధు అని పిలుస్తారు. ఎంపీ మధుకర్ గారి కొడుకు చక్రవర్తి, అతని భార్య పేరు సరస్వతి. మరదల్ని పెళ్లి చేసుకున్నారు. ఇద్దరు అమ్మాయిలు, నందిని, శాలిని ట్విన్స్. శాలిని చాలా భయస్తురాలు, ముఖ్యంగా వాళ్ళ అమ్మ మాటంటే వేదం. ఇంక నందిని. ఆదిత్య, తన గురించి నాకు తెలుసు. నాన్న కూతురు, అమ్మంటే అస్సలు పడదు. ఆవిడ ఏం చెప్పినా రివర్స్లో చేస్తుంది. అక్కంటే కోపం. అవునాది, నువ్వు చెప్పింది కరెక్ట్. అక్కంటే కోపం నాకు తెలీదు. ఎందుకు కోపం? ఏం లేదురా, వాళ్ళమ్మ ఏం చెప్పినా చేస్తుందని కోపం. అక్కంటే అంతే ప్రేమ కూడా. వాళ్ళు ట్విన్స్ అని కూడా ఎప్పుడూ చెప్పలేదు. వాళ్ళ ఫ్యామిలీ డీటెయిల్స్ మాట్లాడడానికి ఇష్టపడేది కాదు. నా గురించి కూడా ఏది అడిగేది కాదు. ఎంతసేపు క్యాజువల్ టాకే మాట్లాడుకునేవాళ్ళం. సాది పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఫ్యామిలీ కదా, సెక్యూరిటీ రీజన్స్, అందుకే డిస్కస్ చేసి ఉండదు. అయితే వాళ్ళ అక్క శాలినికి చక్రవర్తి గారి అక్క కొడుకు రఘునందన్ ఇచ్చి పెళ్లి చేశారు. వాళ్ళకొక పాప. వాడు ఎంత ఎదవంటే ఆడపిల్ల కనిపిస్తే వావి వరుస కూడా చూడడు. అయితే వాళ్ళ అక్క చనిపోయిందనే తను ఇండియా వచ్చింది. వాళ్ళ బావని పెళ్లి చేసుకుంటా అని నమ్మించి ఒకరోజు సడన్గా పాపని తీసుకుని వైజాగ్ వచ్చింది. అంతేకాదు అది వాళ్ళ అక్కని వాళ్ళ బావ చంపాడని కేసు వేసి పాప కస్టడీ అడిగింది. ఇంకో 4 రోజుల్లో హీరింగ్ కూడా ఉంది ఆ కేసు. నందిని వాళ్ళ ఫాదర్ డెత్ మీద కూడా డౌట్స్ ఉన్నాయి పోలీసులకి. అసలు అర్థం కాని విషయం ఏంటంటే వాళ్ళ బావ చేసిన దేనికి ప్రూఫ్స్ లేవు. అందుకే నందిని మదర్ కూడా నందినిదే తప్పని నందినికి వేరే పెళ్లి చేసి పాపని తన పెద్దల్లుడికి అప్పచెప్పాలని చూస్తుంది. ఎవరికిచ్చి చేయాలనుకుంటున్నారు పెళ్ళి? తెలీదురా, ఆ డీటెయిల్స్ నేను కనుక్కుంటాను. 2 డేస్ టైం ఇవ్వు. నువ్వు ఇంకా నందినిని మర్చిపోలేదు కదా అది? ఆదిత్య, లేదురా, ఒక్కసారి నా చెయ్యి పట్టుకుంటే జీవితాంతం వదలను. ఆ పాపని కూడా బాగా చూసుకుంటా. కానీ నాకు దూరం జరుగుతుంది.
ఇప్పుడు నీకు ఒక ఫోటో పంపించాను, అతనికి నందినికి రిలేషన్ ఏంటో కనుక్కో. ఓకే అని క్యాబిన్లో వర్క్ చేసుకుంటున్న నందినిని చూసి బయటకు వచ్చి స్కూల్కి వెళ్ళాడు. అదే టైంలో ఒక హోటల్లో కూర్చున్న రఘునందన్ అనుకో. లాయర్, సార్ పాప మీ కూతురు కాబట్టి ఖచ్చితంగా కస్టడీ మీకే వస్తుంది. కాకపోతే నందిని గారు ఇచ్చిన కంప్లైంట్ అండ్ మీరు మీ భార్యని మీరు చంపేశారు అని ఆవిడ చూపించిన ఫొటోస్, మీరు మీ భార్యని కొట్టడం, సో మనం దానికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి కోర్టులో. అరుంధతి, చూడు లాయర్, ఏం చేస్తావో చెయ్యి, నా మనవరాలు నా ఇంటికి రావాలి, తేడా వస్తే మా సంగతి తెలుసుగా. రఘు, అమ్మా నువ్వాగు, లాయర్ గారికి మన సంగతి తెలుసు, నువ్వెందుకు భయపెడతావు? లాయర్, నందిని మేడంని కోర్టుకి రాకుండా చేసిన రఘు, మధు కోర్టుకి రావాలి, చనిపోయిన దాని అక్కకి జరగబోయే సన్మానాన్ని చూడాలి అనే వర్డ్ నొక్కి పలికి నా కూతురు నా దగ్గరికి రావాలి, ఆ మధు నా కాళ్ల కింద ఉండాలి అని గట్టి గట్టిగా నవ్వుతుంటే ఒక్క క్షణం ఏం చేయబోతున్నాడో అర్థం కాక వాడి నవ్వుకు భయం వేసింది లాయర్కి. స్కూల్కి బయలుదేరిన ఆదిత్య ప్రిన్సిపల్ రూమ్కి వెళ్ళి కూర్చోగానే, సార్ మీరా, ఇంకా స్కూల్ టైం అవ్వలే కదా, నిత్య జైని పిలిపించండి అని మొబైల్ చూసుకుంటున్నాడు. ప్యూన్ని పంపించి నిత్యని తీసుకొస్తుంది teacher. Hi baby doll, hi friend అని చుట్టూ చూస్తుంది. జై కోసం చూస్తున్నావా? అవును ఫ్రెండ్, బయటికి వెళ్దామా? ప్రిన్సిపల్, సార్ వాళ్ళ మదర్కి తెలిస్తే చాలా గొడవ చేస్తారు, ఆవిడ చాలా స్ట్రిక్ట్ వార్నింగ్ ఇచ్చారు, గొడవ చేస్తే ఇది ఇవ్వండి ప్రిన్సిపల్ గారు అని తన విజిటింగ్ కార్డ్ తీసిచ్చాడు. పద బేబీ డాల్. మామా అంటూ వచ్చి హగ్ చేసుకున్నాడు జై. ఎత్తుకుని బయటికి వెళ్దాం పదా అని ముగ్గురు కారులో ఒక రెస్టారెంట్ దగ్గర ఆగారు. జై స్నాక్స్ తిని వెళ్దాం అనగానే, ఓకే మామా, I want sandwich. Neetu, I want ice cream. దాని హ్యాబిట్స్ అన్నీ నీకు అలవాటు చేసిందనమాట. లోపల కూర్చున్న ఫుడ్ ఆర్డర్ చేస్తుండగా ఆదిత్యకి కాల్ వస్తే బయటకు వచ్చి మాట్లాడుతున్నాడు. సడన్గా నిత్య లేచి అక్కడి నుండి వెళ్ళింది. లోపలికి వచ్చిన ఆదిత్య, జై నీతు ఎక్కడా? నేను చూడలేదు మామా అని చుట్టూ చూసి అదిగో అక్కడుంది. అప్పుడే నిత్య పరిగెత్తుకుంటూ వచ్చి ఆదిత్యని హగ్ చేసుకుంది. బాగా భయపడుతుంది తను. నీల్ డౌన్ చేసి తనని గట్టిగా హోల్డ్ చేసి గుండెల్లో పదివి పట్టుకుని, ఏమైంది నీతు? ఫ్రెండ్ అక్కడ రాక్షసి ఉంది. జై, ఏమైంది నీతు? అక్కడ ఏం లేదు, నేను చూసొస్తా ఆగు. నీతు ఇంకొక హ్యాండ్తో జై చేయి పట్టుకుని, వద్దు, ఆ రాక్షసి నిన్ను కూడా కొడుతుంది, మమ్మీని కూడా కొట్టింది. అప్పుడు వన్ డే అంతా మమ్మీ పడుకునే ఉంది, తర్వాత వెళ్ళిపోయింది, మళ్ళీ 5 డేస్ తర్వాత వచ్చింది, అది రాక్షసి అంట మమ్మ చెప్పింది. ఆదిత్య, నీతు నేనున్నా కదా, పద నాకు చూపించని తీసుకెళ్లాడు. అక్కడ అరుంధతి, రఘు మరో పక్కన ఇద్దరు కూర్చుంటే తనని చూపించింది. పక్కనున్న అతనెవరు? నాన్న, నాకు నాన్న కావాలి అని ఏడవడం స్టార్ట్ చేసింది. వెంటనే తనని హత్తుకుని, నీకు నాన్న అంటే ఇష్టమా? హా, రాక్షసి గ్రాని కొడితే నాన్నే ఆపుతారు, లేకపోతే నన్ను కూడా కొడుతుంది, అమ్మ ఏడిస్తే అమ్మని కూడా కొడుతుంది, నిన్ను కొట్టిందా? ఆ మాటకు ఆదిత్యకెందుకో చాలా బాధగా, అంతకు మించి కోపంగా అనిపించింది. పసిపిల్లని కొట్టేంత రాక్షసత్వం చూస్తేనే భయపడుతుందంటే ఇక ఆలోచించలేకపోయాడు. వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా కాదు, డైరెక్ట్ దానితోనే తేల్చుకోవాలనుకుని పాపని తీసుకుని వాళ్ళ టేబుల్ దగ్గరికి తీసుకుని వచ్చాడు. బేబీడాల్ ఇటు చూడు, మనం ఐస్ క్రీమ్ తిందామా?
నువ్వు చెప్పిన ఐస్ క్రీమ్ వచ్చిందనగానే అది చూసి తన కళ్ళు మెరిశాయి. అప్పటికి తన బాధను మర్చిపోయి తినడం స్టార్ట్ చేసింది. పిల్లలిద్దరూ తిన్నాక స్కూల్లో డ్రాప్ చేసి ఆఫీస్కి వెళ్ళాడు. ఆఫీస్ లోపలికి వెళ్తుండగా ఎదురైన నందినిని సీరియస్గా చూసి వెళ్ళిపోయాడు. ఏమైంది వీడికి అంత సీరియస్గా చూస్తున్నాడు అనుకుని అక్కడి నుండి నిత్య కోసం స్కూల్కి వెళ్ళిపోయింది. లోపలికొచ్చిన ఆదిత్య మళ్ళీ సంజుకి కాల్ చేశాడు. మళ్ళీ ఏంట్రా? అరే సంజు, నాకు రేపు ఈవినింగ్కి పూర్తిగా నందు డీటెయిల్స్ కావాలి. ఈ 4 ఏళ్ళు ఏం చేసింది పూర్తిగా, మార్నింగ్ పంపిన ఫోటోలో అబ్బాయి డీటెయిల్స్ కూడా. కష్టం రా, సిగ్గు లేదు ఒక ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్ అయ్యుండి ఆ మాటలు అనడానికి. అరే బావా, సరే ట్రై చేస్తానురా. ఆదిత్య, ట్రై కాదు, నువ్వెవరిని అప్రోచ్ అయితే సక్సెస్ అవుతావో తన ఫోటో డీటెయిల్స్ పంపిస్తా, కనుక్కో అని తన మొబైల్లో ఉన్న ఒక పాత ఫోటో పంపి తన పేరు వసుధ అని చెప్పాడు. సంజయ్ అంటే ఆదిత్య మామయ్య కొడుకు. ఇంకా సంజయ్ ఆ ఫోటోలో ఉన్న అమ్మాయి అడ్రస్ వెతుక్కుంటూ వెళ్ళాడు. ఆ రోజు అలా గడిచిపోయింది. నైట్ నిత్యని పట్టుకున్న నందిని ఆలోచనలన్నీ 2 రోజుల్లో జరగబోయే కోర్టు కేసు చుట్టూ తిరుగుతున్నాయి. పాపను ఎలా అయినా దక్కించుకుని ఇక్కడి నుండి తీసుకుని వెళ్ళిపోవాలి. ఏం చేయాలి? బావ ఎందుకు సైలెంట్గా ఉన్నాడు? ఏం ప్లాన్ చేస్తున్నాడు అని లేచి నిద్రపట్టక లాయర్కి కాల్ చేసింది. స్టోరీ మీకు నచ్చితే please like, share and subscribe. Subscribe to Aviyan Story World. Thanks for watching.